ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతిలో స్కిల్‌వేద కొత్త బ్రాంచ్ ప్రముఖ గాయని ఉషా చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది భారత్లో వేగంగా ఎదుగుతున్న ఎడ్టెక్ సంస్థలలో ఒకటైన స్కిల్‌వేద తన నూతన శాఖను పవిత్ర నగరం తిరుపతిలో ఈరోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ టీటీడీ బోర్డు సభ్యులు పొకల అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
గట్టిగా.
ఎస్, మీరు కట్ చేయండి. అది లోపలిది.
ఓం ధ్రువంతే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం. ఓం దివస్పతి ప్రథమం జజ్ఞే అగ్నిరస్మద్వితీయం పరి జాతవేదాః తృతీయామప్సున్ నృమరాజస్సమింధానయేంజనతే స్వాధేः విద్మాతే అగ్నే త్రేధా త్రయాణి విద్మాతే ధామభిరోతా పురుత్రా విద్మాతే నామ పరమం గుహాయద్విద్మాతముత్సంయతా జగంధ సముద్రే త్వా నృమణాః ప్రచృక్షాయిధే దివో అగ్నౌధన్ తృతీయే ద్వారదాసుదస్యవాగ్దోసాముపాముపస్థే మహిషావర్ధన్ అక్రందగ్నిస్తనయన్నివద్యోక్షమానేహద్వీరుధः సమञ्जन् సద్యో జజ్ఞానో విమిద్ధోఖ్యదారోదాసి భారణా భాత్యంతః దారోధరణో రయీణాం మానీషాణాం ప్రార్పానः సోమా గోపాः వసుస్తోనः సహసో అప్సురాజా విభాత్యగ్రా ఉషసామిధానः.
శ్రీరామో విశ్వస్య.
అంకన్నా పూర్తిగా ఉంది.
Shashi, wishes
All the best.
All the best, and it's going to go leaps and bounds.
మధ్యలోకి రండి.
అట్లే మేడం, ఒకసారి లెఫ్ట్ తిరగండి.
ఏంటి నువ్వు చేస్తావా?
దండం పెట్టుకున్నట్టు.
దాని నుంచి చేద్దాం.
Okay madam,
ready.
okay, Heartly welcome.
Ready.
Okay, తీసేయండి తీసేయండి అంతే.
హస్తైः సనే శృంగిభిర్వశీ సగ్గసృష్టా సైధ ఇంద్రో గణేన సగ్గసృష్టజిత్సోమపాపాహుషద్యుగృధన్ వా ప్రతీహితాభిరస్తా బృహస్పతిం శ్రీమహాగణాధిపతిదేవతాభ్యో నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతిదేవతాభ్యో నమః. పావకానः సరస్వతీ వాజేభిర్వాజినీవతి యజ్ఞం వస్తు ధియా వాసుః. శ్రీమహాసరస్వత్యై నమః. ప్రణో యచ్చత్వర్యమా ప్రపూషా ప్రసరస్వతి ప్రవాగ్దేవీ దాదాతు నః.
అర్యమణం బృహస్పతిమింద్రందానాయ చోదయ పాతుం విష్ణుగో సరస్వతీగో సవితారం చ వాజినం శ్రీమైత్రీ కాత్యాయని వదంతి. సానో మంత్రే సమూర్జంద్వానాధేనుర్వాగస్మానుస్తుదయితో అయం ముహూర్తః శుభముహూర్తోऽस्तु. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే అంఘ్రికం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః.
నారాయణ తే నమో నమో భవనారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో. అందరికీ నమస్కారం. Thank you. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు స్కిల్‌వేద ఆఫీస్ ఓపెనింగ్కి రావడం. అండ్ అర్జున్ గారు is a very good friend of mine. చాలా చాలా ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్. ఇందాక ఆయన మాటలలో కొంచెం ఇదైపోయింది. అండర్ థర్టీ ఫైవ్ బెస్ట్ ఆంటర్ప్రెన్యూర్గా అవార్డు వచ్చింది ఆయనకి. He's a very talented person. Cyber సెక్యూరిటీలో work చేస్తున్నారు. And cyber security, cyber crime sir చెప్పినట్టు అశోక్ కుమార్ గారు యాక్చువల్లీ ఈరోజు మా ఈ ఫంక్షన్కి రావడం, అండ్ మా అంటున్నాను ఏదో ఫ్యామిలీ లాగా, అందు నాకు స్కిల్‌వేద అనేది కాబట్టి మా అంటున్నాను. సో అశోక్ కుమార్ గారు రావడం ఈ ఫంక్షన్కి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ దానికి కారణమైన ప్రసాద్ గారికి <laughs> ప్రత్యేక thanks. So this is like a family for us. Skill Veda అనేది run by of course Sandeep, very talented, and Dhanush, ఇద్దరు టాలెంటెడ్, చాలా టాలెంటెడ్. అండ్ వాళ్ళు టీచ్ చేస్తే నేర్చుకుని ఈ సైబర్ క్రైమ్ అనేది అరికట్టడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ కోర్స్ అనేది. అందరూ కూడా ఈ కోర్స్ని ఇక్కడున్న స్టూడెంట్స్ ఎవరైతే తిరుపతిలో ఉన్న యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కోర్స్ని తప్పకుండా తీసుకోవాలి. It's good for future అని అనిపిస్తుంది నాకు. ఈ సైబర్ క్రైమ్ అనేది తగ్గిపోతుంది మీకు కూడా ఈ ఈ కోర్స్ మీద అవగాహన వస్తే. So I'm very happy to be here and all the best Arjun గారికి. అలాగే స్కిల్‌వేద ఎంతో పెద్ద స్థాయికి చేరాలని, చాలామంది స్టూడెంట్స్ అందరికీ మీరు టీచ్ చేయాలని, <laughs> వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని, and I wish them all the best. Thank you.
Tirupati పుణ్యక్షేత్రంలో స్కిల్‌వేద అనే సంస్థని అర్జున్ అన్న ఇక్కడ ప్రారంభించడం నా ద్వారా ఎంతో సంతోషంగా ఉంది. అలాగే తిరుపతిలో ఉండే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ స్కిల్‌వేదల గురి స్కిల్‌వేద తరపు నుంచి మంచిగా కోచింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చిన సందీప్, ధనేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా ఈ సంస్థ రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ని అరికట్టి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రా.